గత ప్రభుత్వాలు ముస్లింలకు ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం నాయకులు నారా లోకేష్ హామీ ఇవ్వడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ తెలిపారు. సోమవారం పంజా సెంటర్లో ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి రజావుల్లాహే ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఎస్ బేగ్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగించిన విధంగానే తాము కూడా కొనసాగిస్తామని తమ నాయకుడు నారా లోకేష్ హామీ ఇచ్చారన్నారు. ముస్లింలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసేందుకు కొన్ని దుష్ట శక్తులు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని విమర్శించారు. చంద్రబాబు అమరావతిని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని, కేవలం అభివృద్ధి సంక్షేమం మాత్రమే ఆయనకు తెలుసని అన్నారు. కులాలు మతాల మధ్య కుమ్ములాట్లు పెట్టే పార్టీలు వేరే ఉన్నాయని, వారికి ప్రజలు ఎన్నికల్లో సరైన రీతిలో బుద్ధి చెప్పారని అన్నారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అన్ని రంగాలు పూర్తిగా వెనకబడిపోయాయని, వాటిని అభివృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా చంద్రబాబు పాలన ఉంటుందన్నారు. అందుకు ఉదాహరణ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతిలో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ ముస్లిం నేతలు పెద్ద ఎత్తున పాల్గొని లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
అందరికి నమస్కారం. జూన్ నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఒక మంచి సుపరిపాలన రాబోతుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసించి మనందరినీ కూడా అధికారం మన అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం అందరం చూసాం, నిన్న నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం, దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ముగ్గురు మంత్రులను కూడా అవకాశం కల్పించడం ఆ క్యాబినెట్లో చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ చాలా కీలకంగా మారినందుకు మనమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, సురక్ష, భద్రత అనే అంశాల మీద మనం అందరం కూడా ముందుకెళ్తామని చెప్పి ఇటు రాష్ట్ర రాజధానిగా అమరావతి, పోలవరం అనే రెండు అంశాల మీద ముందడుగేసి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా అమరావతిలో మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేసే ముందే కార్యక్రమం మొదలెట్టారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి యువగళం రథసారథి, యువకుల ఆరాధ్య దేవుడు అని చెప్పొచ్చు మన నారా లోకేష్ గారు. ఆయన నిన్న నేషనల్ మీడియాలో మాట్లాడుతూ ఒక ప్రశ్న అడిగిన, విలేకరు అడిగిన ప్రశ్నకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ముస్లిం మైనార్టీల పట్ల ఏ రకమైన మీ నిర్ణయం ఉండబోతుందని చెప్పడం అడగడం జరిగింది. గతంలో ఇరవై సంవత్సరాల నుంచి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిం సోదరులందరూ కూడా గత ప్రభుత్వాలు అందజేశాయి. ఆ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో కూడా నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లిం మైనార్టీలు కంటిన్యూ చేస్తూనే, అదేవిధంగా మరెన్నో పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సోదరులు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వంలో నిన్న విలేకరు అడిగిన ప్రశ్నకి మా యువ నాయకులు చాలా స్పష్టంగా గతంలో ఈ యొక్క అధికారంలో ఉన్న పార్టీలందరూ కూడా చెడు ప్రచారం చేసి తప్పుడు ప్రచారాల ద్వారా ముస్లిం మైనార్టీలందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సెక్యులర్ పర్సన్, నారా లోకేష్ గారు కూడా సెక్యులర్ పర్సన్. అలాంటి వ్యక్తి నిన్న మాట్లాడుతూ ఏదైతే గత రెండు దశాబ్దాలుగా ముస్లిం మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగించాయో అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కూడా ముస్లిం మైనార్టీస్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మనం కొనసాగిస్తామని చెప్పి బహిరంగంగా ఆయన ప్రకటన చేయడం జరిగింది. మనమందరం కూడా నారా లోకేష్ గారికి ఈరోజు వించిపేటలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పంజాబ్ సెంటర్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులు, డివిజన్ కమిటీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరినీ కూడా అందరూ కూడా నారా లోకేష్ గారి యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈరోజు మా యువ నాయకులకి పాలాభిషేకం చేయడం జరిగింది. మనమందరం కూడా ముస్లిం సోదరులు ఒకటే మెసేజ్ ఇవ్వదలుస్తున్నాం, మీరందరూ కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో పాటు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు మన మేనిఫెస్టోలో విడుదల చేశామో లక్ష రూపాయలు దుల్హన్ పథకం కింద నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చాక. అంతేకాదు, హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళందరూ కూడా లక్ష రూపాయలు నేను వాళ్ళందరూ కూడా ఫండ్ ఇస్తానన్నారు, మాఫీ చేస్తా అన్నారు. మరెన్నో పథకాలు మనం చూస్తూ ఉంటే మన ముస్లిం మైనార్టీల మేనిఫెస్టోలో చూస్తే మైనార్టీల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో మనమందరం కూడా ఆంధ్ర రాష్ట్రంలో చూసాం, గత జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టిన ఏడు ముస్లిం మైనార్టీల ఎమ్మెల్యే సభ్యులు కూడా ఎక్కడైతే ముస్లిం అధిక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ముస్లిం మైనార్టీస్ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఎమ్మెల్యేలందరినీ కూడా ఓడించడం జరిగింది. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ నుంచో పెట్టిన ముగ్గురు మైనార్టీ క్యాండిడేట్స్, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అభ్యర్థులందరూ కూడా సుమారు ముప్పై వేల మెజారిటీతో ముగ్గురిని కూడా ఘన విజయం సాధించడం అనేది మనం అందరూ చూసాం. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే రాష్ట్రంలో ముస్లిం మైనార్టీస్ యొక్క బలం తెలుగుదేశం పార్టీ వైపే ఉందని చెప్పి ఒక నిదర్శనం అని చెప్పి అందరి సందర్భంగా మీ అందరు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముస్లిం మైనార్టీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ద్వారా సమన్యాయం జరిగిద్దని చెప్పి పేదరికంలో నుంచి ముస్లిం మైనార్టీలందరినీ తీసుకురావాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన ముస్లిం మైనార్టీ సెల్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి రజావుల్లా గారు, ఆయన కుటుంబ కమిటీ సభ్యులందరూ కూడా, అలాగే మన యాభై నాలుగో డివిజన్ అధ్యక్షులు సలీం గారు, నలభై ఒకటో డివిజన్ అధ్యక్షులు సుబానీ గారు, మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఫైజాన్ గారు, అలాగే యువ నాయకులు తాజుద్దీన్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
కోట్ల ప్రజలు విజయం అన్నమాట ఇది. ఎందుకంటే ఎందుకంటే బాబు వస్తేనే జాబు వచ్చిద్దని ప్రజలు నమ్మారు కాబట్టి ఘనంగా మనకు ఓట్లేసి బంపర్ మెజార్టీతో గెలిపించారు. అలాగే బాబు వస్తేనే జాబ్స్ వస్తాయి, బాబు వస్తేనే ఇండస్ట్రీస్ వస్తాయి, బాబు వస్తేనే బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ బాగుపడతారని తెలుసుకున్నారు ప్రజలు. అలాగే భారీ మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి బంపర్ మెజారిటీతో గెలిపించారు. ఈరోజు నారా లోకేష్ గారి పాలాభిషేకం జరిగింది ఈరోజు పంజా సెంటర్లో యాభై నాలుగో డివిజన్లో. ఎందుకంటే నాలుగు పర్సెంట్ అనేది ఇంపార్టెంట్ ఫర్ మైనార్టీస్. ఎందుకంటే ఈరోజు మేము ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న రాష్ట్రంలో ట్వెల్వ్ పర్సెంట్ మైనార్టీస్ ఉన్నారు టోటల్ పాపులేషన్లో. దాంట్లో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం డైలీ బయటికి వెళ్తేనే పనికి వెళ్తేనే వాళ్ళు ఇల్లు గడిసిద్ది. అలాంటి పర్సన్స్కి ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పనికొచ్చిద్ది. అలాంటి పర్సన్స్ రేపు చదువుకున్నారంటే ఒక ఇంజనీరింగ్ చదువుకోవచ్చు ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్తో, అలాగే ఒక ఎంబీబీఎస్ చేయొచ్చు. అలాగే ప్రతి ఒక్కరు ఒక ఒక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఒక ఉపాధి పొందొచ్చు, అలాగే ఉద్యోగాలు కూడా పొందొచ్చు. అలాగే ఈ నియోజకవర్గం కూడా డెవలప్ అయ్యిద్ది, ఈ రాష్ట్రం కూడా డెవలప్ అయ్యిద్ది. కాబట్టి నాలుగు పర్సెంట్ ఏదైతే నారా లోకేష్ గారు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో ఇప్పుడు అది అమలు పరుస్తున్నారు. కాబట్టి నారా లోకేష్కి మన మైనార్టీ తరపు నుంచి, అలాగే యాభై నాలుగో డివిజన్ తరపు నుంచి, అలాగే ఎంఎస్ బేగ్ గారి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము.